Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య యువతలో జుట్టు రాలిపోవడం. సాధారణంగా పూర్వకాలంలో మనం చూసినట్లయితే చిన్నతనం నుంచి యవ్వనం దాటేంత వరకు కూడా ఒత్తైన జుట్టు నిగనిగలాడుతూ చాలా బాగుండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో యువతలో ఈ జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల అంటారు?
నేడు యుక్త వయసులోనే చాలామందికి జుట్టు రాలుతోంది. ఈ సమస్య రావడానికి ప్రధానమైన కారణం ఆహారం. ముఖ్యంగా యుక్త వయసులో, ఎదిగే వయసులో శరీరానికి అందాల్సింది అన్ని రకాల పోషక పదార్థాలు ఉండేది ఆకుకూరల్లో. కానీ చాలామంది ఆకుకూరలు తినకపోవడం వల్లే జుట్టు రాలే సమస్య వస్తుంది. శరీరంలో విష పదార్థాలు అంటే ఈ జంక్ ఫుడ్స్ లాంటివి తీసుకోవడం వల్ల విషాలు, దూషి విషం అంటారు, ఈ విషాలు బాగా పేరుకుపోవడం అనేది జరుగుతుంటుంది. అలాంటప్పుడు వాళ్ళు విరేచనాలకి ఏది ఔషధం వాడకుండా ఉన్నట్లయితే అవి పేరుకుపోయి వాటి యొక్క ప్రభావం ఎక్కువగా జుట్టు మీద ఉంటుంది. మన శరీరంలో ఏదైనా రోగం కానీ సమస్య కానీ లేకపోతే మన శరీరానికి పడందేదో శరీరంలో ఉంది అని తెలియాలంటే మనకు ముందుగా కనపడే లక్షణం జుట్టు రాలేదే. అందుకని ఆరోగ్యకరంగా బాగా కనపడుతున్నా, మంచి రంగు, పుష్టికరంగా బలంగా ఉన్నా సరే జుట్టు రాలుతున్నట్లయితే శరీరంలో ఎంతో కొంత విష పదార్థాలు పేరుకుంటున్నాయని అర్థం. కనుక వీటిని నివారించుకోవడానికి తప్పనిసరిగా నెలకు కానీ 15 రోజులకు ఒకసారి కానీ విరేచనాలకు ఔషధం వాడి విరేచనం చేయించుకోవాలి. ఎప్పుడైతే విరేచనం చేయించుకుంటారో తర్వాత లోపాలను పూరించడానికి తగిన పోషక పదార్థాలు తీసుకోవాలి. ఇవేవీ చేయకుండా ఉన్నట్లయితే తప్పనిసరిగా జుట్టు రాలే సమస్యతో బాధపడుతూ ఇక 30-40 ఏళ్ళ వయసు వచ్చేసరికి బట్టతల వచ్చే అవకాశం ఉంటుంది.
సుబ్రహ్మణ్యం గారు, యువతలో జుట్టు రాలే సమస్య నివారణకు ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
యువతలో జుట్టు రాలే సమస్య ఉన్నట్లయితే ముందుగా నిత్యం తలకు వంట ఆముదం ఉపయోగిస్తున్నట్లయితే ముందు ఈ యొక్క ఉన్న జుట్టు అయినా సరే చాలా గట్టిగా దృఢంగా మారగలుగుతుంది. ఆయిల్ మాత్రం తప్పనిసరిగా ఉపయోగించండి. ఇక చుండ్రు లాంటి సమస్య ఉన్నట్లయితే దాని నివారణకు కొన్ని రకాల ఔషధాలు ఉపయోగించి నివారణ చేసుకోవాలి. ఇక ఈ సమస్య లేకుండా ఉండడానికి అలాగే జుట్టు బాగా పెరగడానికి ఆయుర్వేదంలో చాలా రకాల మూలికలు ఉన్నాయి. దీనిలో బాగా ఉపయోగపడే మంచి ఔషధ మూలిక ధాతకి పుష్పం. ఈ యొక్క ధాతకి పుష్పాన్ని ఇక్కడ ఔషధం తయారు చేసుకోవడానికి 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దాన్ని బాగా శుభ్రపరిచి చూర్ణం చేసుకోండి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత చూర్ణం కలుపుతున్నాం, గమనించండి.
దీని తర్వాత కావాల్సిన మరో ఔషధ మూలిక గుంటగలగర. ఇలా మీరు సేకరించుకున్న గుంటగలగరను కూడా 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం సరస్వతి ఆకు. దీన్ని కూడా 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో మంచి ఔషధం చంద్రశూరాలు. చంద్రశూరాలు ఆయుర్వేద మూలికలు అమ్మే దుకాణాలు లభ్యమవుతుంది. దీన్ని సేకరించుకొని బాగా శుభ్రం చేసి దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం వాయువిడంగాలు. వాయువిడంగాల్లో మనకు రెండు రకాలు లభిస్తాయి. ఒకటి ఎరుపు రంగులో ఉంటుంది, మరొకటి నలుపు రంగులో ఉంటుంది. మీకు అవకాశం ఉన్నట్లయితే ఎరుపు రంగులో ఉన్నదాన్ని సేకరించుకోండి. అది లభించినప్పుడు మాత్రమే ఇలాంటి నలుపు రంగులో ఉన్నది సేకరించుకోండి. దీనిని కూడా 50 గ్రాముల మోతాదులో తీసుకొని దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. ఈ ఔషధాలను బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక డబ్బాలో దాచుకోవాలి. దీన్నే కూడా మాత్రల రూపంలో కూడా తయారు చేసుకోవచ్చు. అయితే గుంటగలగర, సరస్వతి ఆకు పచ్చివై ఉండాలి. అలా ఉన్నప్పుడు ఇతర మూలికలను కలుపుకొని బాగా నూరి మాత్ర కట్టుకొచ్చిన తర్వాత చిన్న చిన్న గోళీల్లాగా మాత్రలు తయారు చేసుకుని ఎండబెట్టి ఒక గాజు సీసాలో దాచుకోవాలి. మాత్రలు అయితే రోజు ఉదయం సాయంత్రం ఒక్కొక్కటి చొప్పున ఆహారానికి ముందు తీసుకోవాలి. అదే చూర్ణం రూపంలో తయారు చేసుకున్నట్లయితే తగినంత తేనె కలిపి తీసుకోవాలి. ఇప్పుడు తగినంత తేనెను కలుపుతాం. చూడండి, ఈ విధంగా లేహ్యంలాగా తయారు చేసుకొని అట్లాగే నోట్లోకి వేసుకొని చప్పరించవచ్చు. అంత బాగుంటుంది కూడా. ఇలాంటి ఔషధాన్ని నిత్యం ఉపయోగిస్తున్నట్లయితే మీ జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది, రాలడం కూడా ఆగిపోతుంది. ఇంత మంచి ఔషధాన్ని మీరు స్వయంగా తయారు చేసుకుని ఉపయోగించుకొని మంచి ఫలితాన్ని పొందండి.
Jeevanajyothi.